ఈరోజు గృహ వైద్య విభాగం లోపల చర్మకీలకం అనేది ఆయుర్వేదిక పరిభాషలో చెప్తుంటాం మనం. చర్మకీలకం అంటే మామూలు వాడుక భాషలో చెప్పాలంటే పులిపిర్లు లేదా వాట్స్ అని అంటుంటాము. చాలామంది బాధపడుతుంటారు ఈ పులిపిర్లతోటి లేదా వాట్స్ తోటి. ఈ పులిపిర్లు అనేటువంటి చర్మ భాగం లోపల చాలా వరకు మనం గమనించినట్లయితే ముఖంలో అంటే ముఖం పైన ఫేస్లో కానివ్వండి, ఈ నెక్ భాగంలో కానివ్వండి, ఫోర్ ఆర్మ్లో కానివ్వండి, ఆర్మ్స్లో కానివ్వండి, ఆర్మ్ స్ట్రింగ్స్లో కానీ, ఈ చంకల ఈ భాగంలో కానీ చిన్న చిన్న పులిపిరికాయలు మనకు కనిపిస్తుంటాయి. ఈ పులిపిర్లు రావడానికి మెయిన్ కారణము వాతము మరియు కఫము. ఈ రెండు దోషాలు ఉంటాయి శరీరం లోపల. ఈ రెండు దోషాలు సమాన స్థితిలో ఉండక మనం తీసుకునేటువంటి పదార్థాలు కూడా చాలా ముఖ్యం. ప్రతి ఎపిసోడ్లో చెప్తుంటాము, ఏ వ్యాధి అయినా రావటానికి గల కారణము ఆహారము, విహారము. తీసుకునేటువంటి ఆహారాల లోపల చాలా వరకు కూడా మనం చెప్తూనే ఉంటాము, దోషభూయితమైనటువంటి ఆహారాన్ని తీసుకోకూడదు, విరుద్ధ ఆహారాలు తీసుకోకూడదు, విరుద్ధ విహారాలు చేయకూడదు, అలాగే తీక్ష్ణమైనటువంటి పదార్థాలు తీసుకోకూడదు, అంటే స్పైసీ ఫుడ్ లాంటివి తీసుకోకూడదు, బాగా వేడిగా ఉన్న పదార్థాలు వెంటనే తీసుకోకూడదు. అట్లాగే డ్రగ్స్ కూడా చాలా వరకు కూడా డ్రగ్స్ తోటి కూడా తెలియకుండా ఎలర్జికల్ కాంప్లికేషన్స్ వస్తుంటాయి శరీరంలో. అంటే ఎక్కువగా డ్రగ్స్ యూజ్ చేయడంలో కూడా చర్మం పాడిపోయే పాడైపోయే అవకాశాలు ఉంటాయి. వీటన్నిటితోటి కూడా శరీరంలో ఉన్నటువంటి వాతము కానివ్వండి, కఫము కానివ్వండి వృద్ధి చెంది అంటే అగ్రివేట్ అయ్యి ముఖ్యంగా శరీరంలో ఉన్నటువంటి చర్మాన్ని దాన్ని కూడా పాడు చేస్తానికి అవకాశం ఉంటుంది. మనం మోడర్న్గా చూసుకున్నట్టయితే వైరల్ ఇన్ఫెక్షన్ అని చెప్తుంటారు. దీనికి వెరుకా వల్గారిస్ అనేటువంటిది ఒక ఇన్ఫెక్షన్ బ్యారియర్ అంటుంటారు. శరీరం లోపల పులిపిర్లు వచ్చే భాగాన్ని బట్టి కూడా వైరస్ను నిర్ణయించుకుంటుంటారు. వెరుకా వైరసిస్ అంటే వెరుకా ప్లానార్ అని, వెరుకా ప్లాంటార్ అని, వెరుకా ఫిలిఫార్మ్స్ అని. వెరుకా ఫిలిఫార్మ్స్ అంటే ఫేస్ లోపల వచ్చేటువంటి మొటిమలకు వెరుకా ఫిలిఫార్మ్స్ అని. ఒకవేళ అరికాళ్ళలో కూడా చిన్న చిన్న పులిపాయలు పులిపిరికాయలు పెద్ద సైజులో కనిపిస్తుంటాయి, అది వెరుకా ప్లాంటార్ అని. ఒకవేళ చేతులకు వచ్చిందనుకోండి పామ్స్కు వెరుకా ప్లాన్ అని, ఇట్లా వెరుకా జెనటైల్ అని. అంటే ఆ చర్మం లోపల ఆ ప్రదేశాన్ని బట్టి కూడా దానికి పేరు పెట్టడం జరిగింది. సరే, ఈ విధంగా ఈ కారణాలతోటి పులిపిర్లు వచ్చినప్పుడు లక్షణాలు ఏంటిది? ఒక్కోసారి కొన్ని పులిపిర్లు ఎలాగుంటాయంటే ఏమాత్రము మనం ఏదైనా షర్టు వేసుకున్నప్పుడు కానీ, ఏదైనా ఒక క్లాత్ ఇటు తగిలినప్పుడు కానీ బాగా మంటగా ఉండటము, చిమ్ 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 అని అంటే ప్రికింగ్ పెయిన్ అంటుంటారు, లేదా బాగా పెయిన్గా ఉండటము, మంటగా ఉండటము, ఎలర్జికల్ కండిషన్ బాగా దురదగా ఉండటం జరుగుతుంది.
మ్యాక్సిమమ్ కొంతమందికి ఏమవుతుందంటే స్వెట్టింగ్ బాగా వచ్చేస్తుంది. ఈ మెడ క్రింది భాగంలో కానివ్వండి, ఈ చంకల భాగంలో కానివ్వండి, ఈ ఫేస్లో కానివ్వండి, కానీ చాలామంది మనకు కంప్లైంట్ చేస్తుంటారు, నాది డ్రై స్కిన్, వెట్ స్కిన్, ఇక్కడ రకరకాల స్కిన్ ప్రాబ్లమ్స్ చెప్తుంటారు. అంటే మాయిశ్చరైజ్ అవుతుంటుంది, అంటే ఓలియేషన్ ఎక్కువగా జరుగుతుంది శరీరం లోపల. రకరకాల గ్లాండ్స్ ఉంటాయి శరీరం లోపల, వాటిని సిక్రీషన్స్ కనుక నార్మల్ కండిషన్లో ఉన్నంతసేపు శరీరం ఆరోగ్యంగా ఉంటుంది, చర్మం కూడా కాంతివంతంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా పులిపిర్లు వచ్చాయనుకోండి, ఆయుర్వేదిక్ లోపల ఎలాంటి ట్రీట్మెంట్ ఉందో ఒకసారి చూద్దాం. పులిపిర్లతోటి బాధపడే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా కంటామినేటెడ్ డిసీజ్ అంటుంటాం. ఒక్కోసారి ఒకరి నుంచి ఒకరు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది, వైరల్ ఇన్ఫెక్షన్ కాబట్టి. షేవ్ చేసుకోవటానికి ఎవరైతే షేవ్ చేసుకుంటే ఉంటారో మగవాళ్ళకైతే ఆ షేవ్ చేసుకునేటువంటి బ్లేడ్స్ కూడా ఎట్టి పరిస్థితుల్లో ఒకరిదొకరు వాడకూడదు. ప్లస్ టవల్స్ కూడా, పులిపిర్లు ఉన్నటువంటి టవల్స్, పులిపిర్లు ఉన్నటువంటి వ్యక్తి వాడే టవల్స్ కూడా ఇంకోళ్ళు వాడటానికి వీల్లేదు, ఎందుకంటే ఇన్ఫెక్షన్ బ్యారియర్ వస్తుంది ఒక్కోసారి. అలాగే తీసుకునేటువంటి పదార్థాలు కూడా చాలా ముఖ్యం. ప్రతిసారి కూడా డ్రగ్సే కాకుండా ఆహారం కూడా చాలా ముఖ్యమని చెప్తున్నాం. సరే, ఒకవేళ పులిపిర్లు వచ్చాయనుకోండి, ఈజీగా మనము గృహ వైద్యం కాబట్టి ఇంట్లోనే పులిపిర్లు కొద్దిగా ఉన్నప్పుడే మనము జాగ్రత్తగా తీసుకోవాలి. ఏ వ్యాధి అయినా సరే ప్రైమరీ కండిషన్లో ఉన్నప్పుడే మనము ప్రికాషన్స్ తీసుకుంటే నైంటీ పర్సెంట్ ఆ వ్యాధిని తగ్గించడానికి అవకాశం ఉంటుంది. అంతే తప్ప మనము కొద్దిగా వచ్చినప్పుడే చూడకుండా ముఖం మొత్తం అయ్యి నెక్కు భాగం లోపల కూడా పులిపిరికాయలు అయ్యి ఇలా వేలాడుతూ ఉంటే అప్పుడు కొద్దిగా కష్టం అనిపిస్తుంది. కొద్దిగా ఉన్నప్పుడు చిన్న చిన్న పులిపిర్లు వచ్చినాయి అనుకోండి, ఆ వాట్స్ వచ్చినప్పుడు మనము ఇంట్లోనే చేయాల్సినటువంటి ఫస్ట్ పాయింట్ అందరికీ తెలిసినటువంటి ద్రవ్యము పసుపు. ప్రతిసారి చెప్తూనే ఉంటాము. ఈ పసుపును కూడా పసుపు కొమ్ములు తీసుకొని పసుపును పట్టించుకోండి అని ప్రతిసారి చెప్తున్నాం. డైరెక్ట్గా ఎట్టి పరిస్థితుల్లో షాప్స్లలో పసుపు తీసుకోకూడదు. దాంట్లో చాలా వరకు కూడా తెలియకుండా అడల్ట్రేషన్ జరుగుతుంటాయి, అంటే కల్తీ తెలియకుండా. అందుకనే పసుపు కొమ్ములు తీసుకొచ్చి పసుపును పట్టించుకోవాలి. ఈ పసుపు అనేది రెగ్యులర్గా లేడీస్ అయితే ఒకవేళ అంటే చెన్నై ప్రాంతంలో, మద్రాస్, కర్ణాటక ప్రాంతం లోపల అమ్మాయిలు ఎట్టి పరిస్థితుల్లో లేడీస్ కూడా ముఖానికి కంపల్సరీ పసుపు రాసుకొని స్నానం చేస్తుంటారు. నైట్ అవర్స్ కూడా లైట్గా పసుపు రాసుకొని పడుకుంటారు. Regular use of the haridra, haridra అంటుంటాం దీన్ని. రెగ్యులర్గా పసుపును కనుక ముఖానికి రాసుకుంటే దాదాపు చర్మము కాంతివంతంగా ఉండటమే కాకుండా ఇన్ఫెక్షన్ రాకుండా ప్రొటెక్షన్ చేస్తుంది. అందుకని ఈ పసుపుకు యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీ మరియు యాంటీబయాటిక్ ప్రాపర్టీ కూడా ఉందని చాలా వరకు ఆయుర్వేదిక్ లోపల రీసెర్చ్ పేపర్స్ లోపల ఎన్నో సబ్మిషన్ జరిగింది. అందుకనే మనకు వంటింట్లో దొరికేటువంటి ద్రవ్యం మెయిన్ పసుపు. కేవలం పసుపుని తీసుకొని కొంచెం రోజ్ వాటరు లేదా మామూలు వాటర్ అయినా కలిపి పేస్ట్ మాదిరిగా చేసేసుకొని ఎక్కడైతే పులిపిర్లు ఉన్నాయో చిన్నగా ఎక్కడైతే పులిపిర్లు ఉంటే అక్కడే కరెక్ట్గా మనం పేస్ట్ను కనుక అప్లై చేసేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నుంచి కూల్ వాటర్తో కడిగేసేసుకుంటే చాలా వరకు కూడా పులిపిర్లు తగ్గటానికి అవకాశం ఉంటుంది.
అంతేకాకుండా ఇంకోటి ఒక డ్రగ్ ఉంటుంది, దీన్ని టంకనం అని అంటుంటాము ఆయుర్వేదికలో, బొరాక్స్ ఇంగ్లీష్ లోపల అందరికీ తెలిసింది. ఈ టంకనం అనేది బెస్ట్ డ్రగ్. పులిపిరికాయలు ఎవరైతే వస్తాయో ముఖం మీద కానివ్వండి, ఎక్కడ పులిపిరికాయలు ఉన్నా సరే ఆ పులిపిరికాయలు అనేటువంటి ఎట్లుంటాయంటే చర్మము లోపల, చర్మము పై భాగం లోపల ఒకేసారి చర్మము కలర్తో ఉంటాయి, లేదా బ్రౌన్ కలర్లో ఉండుంటాయి, ఒక్కోసారి రెడ్ కలర్లో ఉండుంటాయి, ఒక్కోసారి బ్లాక్ కలర్లో ఉండుంటాయి. ఆ పులిపిరి కూడా ఇర్రెగ్యులర్గా ఉండుంటాయి, ఇర్రెగ్యులర్ సర్ఫేస్ ఉంటుంది, ఇర్రెగ్యులర్ సైజెస్ తోటి ఉంటుంటాయి. అందుకని ఈ ఇర్రెగ్యులర్ సైజెస్ ఎలా సైజు ఉన్నా సరే ఈ టంకనం తీసుకోవాలి మనం. ఈ టంకనము ప్లస్ ఈ పసుపు, ఈ రెండింటిని కూడా మిక్స్ చేసుకోవచ్చు మనం. ఈ టంకనమాన్ని ఫైన్ పౌడర్ చేసేసుకొని ఈ పసుపును కూడా ఈ ఫైన్ పౌడరే కాబట్టి ఈ రెండింటిని కొంచెం రోజ్ వాటర్ తోటి పేస్ట్ మాదిరిగా తయారు చేసేసి ఎక్కడ పులిపిర్లు ఉంటాయో అక్కడ కనుక పెట్టేసుకున్నట్లయితే చాలా వరకు కూడా పులిపిర్లు నెమ్మది నెమ్మదిగా తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఇదేదో ఒకరోజు రెండు రోజులు చేయదు, డైలీ ఒక కార్యక్రమంగా పెట్టుకోవాలి. మార్నింగ్ బ్రష్ చేసుకునేటప్పుడు ఒకసారి, మరి నైట్ పడుకునేటప్పుడు ఒకసారి కంపల్సరీ టూ టైమ్స్ చేయాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఇంకోటి వంటి బెస్ట్ డ్రగ్ ఇది సైంధవ లవణం. ఆయుర్వేదిక్ లోపల చాలా వరకు కూడా లవణాలకు చాలా ఇంపార్టెన్స్ ఉంది. లవణాలు అనేటువంటివి ఐదు రకాల లవణాలు ఉంటాయి. మనము ఇంట్లో వాడేటువంటి లవణము కామన్ సాల్ట్ అంటుంటాము. అంతేకాకుండా సైంధవ లవణము, సముద్ర లవణము, తర్వాత రకరకాల ఫైవ్ టైప్స్ ఆఫ్ లవణాలతోటి కూడా రకరకాల చర్మ వ్యాధులే కాకుండా జిఐటికి సంబంధించినటువంటి గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ ట్రాక్ట్కి సంబంధించినటువంటి కంప్లైంట్స్ అన్నీ కూడా చాలా వరకు సైంధవ లవణంతో తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. ఈ సైంధవ లవణాన్ని ఏం చేస్తామంటే ఫైన్ పౌడర్ చేసేసి, ఈ సైంధవ లవణానికి ఒక గుణం ఉంటుంది, క్యూరేటివ్ యాక్షన్. క్యూరేటివ్ అంటే దాన్ని సమూలంగా కూడా నశింపచేసేటువంటి గుణం ఉంటుంది. ఈ సైంధవ లవణాన్ని చాలా వరకు ప్రతి ఇంట్లో కూడా వాడుతుంటారు, మెడికేటెడ్ సాల్ట్ అంటుంటాము. ఈ సైంధవ లవణము ప్లస్ ఈ టంకనము, తర్వాత ఈ పసుపు, ఈ మూడింటిని కూడా మిక్స్ చేసుకోవచ్చు మనం. సైంధవ లవణం ఫైన్ పౌడర్ చేయాలి, అట్లాగే టంకనము ఫైన్ పౌడరు, అలాగే పసుపు, ఈ మూడింటిని కూడా మిక్స్ చేసేసుకోవాలి. మనము చాలా వరకు కూడా అందరికీ డౌట్ వస్తుంది, ఎంత పాలల్లో తీసుకోవాలి, క్వాంటిటీ కూడా చాలా important. Without quantity there is no preparation. Quantity కనుక కరెక్ట్గా చేసుకోకపోతే కూడా రియాక్షన్ మెథడ్స్ వస్తుంటాయి, లేనిపోని కాంప్లికేషన్స్ వస్తుంటాయి. అందుకనే సైంధవలవణం అనేది చాలా తక్కువ తీసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ సైంధవ లవణాన్ని ఒక ఫైవ్ గ్రామ్స్ తీసుకుంటే ఒక టెన్ గ్రామ్స్ ఈ టంకణం తీసుకోవాలి, అట్లాగే ఒక టెన్ గ్రామ్స్ పసుపు. ఈ మూడింటిని కూడా రోజ్ వాటర్ కలిపి మిక్స్ చేసేసుకొని ఫైన్ పేస్ట్ చేసేసుకొని ఎక్కడైతే పులిపుర్లు ఉన్నాయో అక్కడ కనుక మనం టచ్ చేసేసుకుంటే చాలా వరకు పులిపుర్లు తగ్గడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా చందనం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ డ్రగ్. అంటే ఈ పులిపుర్లకు సంబంధించి వాత కఫ డిజార్డరు, అంతేకాకుండా ఒక్కోసారి దాహయుక్తంగా ఉంటుంది, బాగా బర్నింగ్ సెన్సేషన్ ఉంటుంది. ఆ బర్నింగ్ సెన్సేషన్ ఉన్నప్పుడు కూలింగ్ ఏజెంట్గా ఈ చందనం పనిచేస్తుంది.
ఈ చందనం పౌడర్ని కూడా లైట్గా రోజ్ వాటర్లో మిక్స్ చేసేసి ఎక్కడైతే పులిపిర్లు ఉన్నాయో అక్కడ కనుక మనం పెట్టేసుకున్నట్టయితే చాలా వరకు ఈ పులిపిర్లు తగ్గడానికి ఎంతో అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మనకు ట్యాబ్లెట్స్ బయట దొరుకుతుంటాయి. ఇవి ఆరోగ్యవర్ధిని ట్యాబ్లెట్స్. అంటే చర్మానికి సంబంధించినటువంటి ఏ కంప్లైంట్స్ వచ్చినా సరే ఆరోగ్యవర్ధిని ట్యాబ్లెట్స్ చాలా ముఖ్యమండి. ఇవి ప్రతి ఆయుర్వేదిక్ షాపులో దొరుకుతాయి. ఇది ఉదయం ఒకటి, రాత్రి ఒకటి, మినిమం ఒక టూ వీక్స్ కనుక వాడినట్లయితే ఈ వార్డ్స్ తగ్గటానికి కూడా ఎంతో అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఒక స్పెషల్ ప్రిపరేషన్ ఉంటుంది. పులిపిరి స్పెషల్ అనేది మనం ఇంట్లోనే తయారు చేసినటువంటి ఈ ఆయింట్మెంట్. ఈ ఆయింట్మెంట్ లోపల చాలా వరకు ఇందాక చెప్పుకున్నటువంటి డ్రగ్స్ అన్నీ ఉంటాయి. పసుపు ఒక టెన్ గ్రామ్స్ కలుపుకోవాలి. అట్లాగే సైంధవలవణం ఒక ఫైవ్ గ్రామ్స్, పసుపు తర్వాత ఈ టంకనము ఒక టెన్ గ్రామ్స్. అంతేకాకుండా క్షారాలు ఉంటాయి మన దగ్గర, సజ్జ క్షారము, యవాక్షారం అని ఆ రెండు రకాల డ్రగ్స్ కూడా దీంట్లో కలిపేసుకోవాలి. అంతేకాకుండా నీము, వేపకు సంబంధించినటువంటి పౌడర్ కూడా, అంటే వేపాకు సంబంధించిన పౌడరు, వీటన్నిటిని కలిపి పులిపిరి స్పెషల్ అనేటువంటి ఆయింట్మెంట్ను కూడా మన ఇంట్లో తయారు చేసుకునేది ఇది. ఈ పులిపిరి స్పెషల్ అనేది కూడా ఎక్కడెక్కడైతే పులిపిర్లు ఉంటాయో అక్కడ కనుక మనం టచ్ చేసేసుకున్నట్లయితే, ఇది కూడా ఒకరోజు కాదు, కంపల్సరీ ఒక మినిమం ఫిఫ్టీన్ డేస్ కనుక వాడితే చాలా వరకు రిలీఫ్గా ఉంటుంది. అంతేకాకుండా మా దగ్గర ఆయుర్వేదిక్ లోపల క్షారసూత్రం అనేది ఒక స్పెషల్ టెక్నిక్, అంటే ఒక థ్రెడ్ మాదిరిగా ఉంటుంది, అది మెడికేటెడ్ థ్రెడ్. అంటే బాగా పులిపిర్లు సైజ్ ఎక్కువ ఉన్న వాళ్లకు మేము ఈ క్షారసూత్రంతో కూడా, అంటే ఆ థ్రెడ్ని ఏం చేస్తామంటే ఎక్కడైతే పులిపిరికాయలు సైజు పెద్దగా ఉన్నాయో చాలా వరకు ఈ ఆంపిట్ లోపల కూడా ఇంత ఇంత లావు కనిపిస్తుంటాయి, వాళ్ళకు ఆ థ్రెడ్ తోటి మేము ఏం చేస్తామంటే కరెక్ట్గా పులిపిరికి సంబంధించినటువంటి రూట్ ఎక్కడుందో ఆ రూటును కరెక్ట్గా చూసేసి టై చేసేస్తాం మేము ఆ క్షారసూత్రంతో. ఆ క్షారసూత్రం అంటే ఆ థ్రెడ్కున్నటువంటి మెడికేటెడ్ వాల్యూ వలన ఒక రెండు మూడు రోజుల లోపలనే ఆ పులిపిరికాయలు రాలిపోవటం జరుగుతుంది. ఇది స్పెషల్ టెక్నికు. మీకు ఎక్కడ సైజెస్ పులిపిరికాయలు ఎక్కువగా ఉన్నట్లయితే మా దగ్గర ఇక్కడ మన గవర్నమెంట్ ఆయుర్వేదిక్ హాస్పిటల్ ఉంది హైదరాబాద్ లోపల, ఈఎస్ఐ ఆపోజిట్ లోపల ఏజీ కాలనీ ఉంటుంది. అక్కడ గవర్నమెంట్ ఆయుర్వేదిక్ హాస్పిటల్ కనుక వచ్చినట్లయితే అక్కడ సర్జరీ విభాగం వాళ్ళు క్షారసూత్రంతో చాలా వరకు కూడా మా కొలీగ్సే ఈ పులిపిరికాయల్ని తగ్గించుకునేటువంటి కేసులు చాలా ఉన్నాయి. సింపుల్ కొద్ది కొద్దిగా పులిపిర్లు ఉంటే మాత్రము ఇందాక చెప్పినటువంటి గృహ వైద్యానికి సంబంధించినటువంటి మెడిసిన్ సప్లై చేస్తే సరిపోతుంది. ఈ విధంగా ఈరోజు మనం గృహ వైద్య కార్యక్రమం లోపల పులిపిరికాయలు లేదా చర్మ కీలకాలు అంటుంటాము, వార్డ్స్ అంటుంటాము. ఇది హ్యూమన్ పాపిలోమా వైరస్ ద్వారా వస్తుంది. దాన్ని తగ్గించుకోవడానికి రకరకాల మెడిసిన్స్ చెప్పుకున్నాము. మరొక ఎపిసోడ్ లోపల ఒక డిసీజెస్ తీసుకొని దానికి AyurvedicTreatment ఎలా ఉందో చూద్దాం. నమస్కారం.